Hi friends, నమస్తే. Welcome back to Vasu's Vibes. Friends, ఈరోజు ఒక స్పెషల్ వీడియో చేయబోతున్నానండి. makarakundanalu మన తెలంగాణ స్పెషల్ ఆర్నమెంట్ అండి. అన్ని రంగాలు సోషల్ మీడియాతో ఎఫెక్ట్ అయినవేనండి, పాజిటివ్గా కానీ కొన్ని చోట్ల నెగిటివ్గా కానీ. అఫ్కోర్స్ మనం పాజిటివ్ సైడే తీసుకుందాం. సో ఎఫెక్ట్ అయిన రంగాల్లో జ్యువెలరీ రంగం కూడా ఒకటి. ఈ మాట ఎందుకు అంటున్నాను అంటే, సపోజ్ మనం ఆంధ్రాలో ఉంటున్నాం, తెలంగాణలో ఉన్న జ్యువెలరీ మనకి పెద్ద పరిచయం ఉండేది కాదండి. అవి ఒక స్పెషల్ ఆర్నమెంట్స్ లాగా అక్కడ వారే ధరిస్తారు, ఇక్కడ వారే ధరిస్తారు, రాజస్థాన్లో ఉన్నవారు రాజస్థాన్ ఆర్నమెంట్స్ ధరిస్తారు. అవి ఇలా ఉంటాయని చూసే అవకాశం కూడా ఎక్కువ మందికి కలిగేది కాదు. ఈరోజు ఉన్నంత ఆ ఫీజిబిలిటీ ఉండేది కాదు ముందు, మీకు తెలిసిన విధంగా. బట్ ఇప్పుడు అలా కాదండి, మనకి హద్దులు చెరిగిపోయినాయి. ఈరోజు తెలంగాణ, ఆంధ్ర, రాజస్థాన్, పంజాబ్, మీకు తమిళనాడు అని లేదు, అందరూ అన్ని రకాల ఆర్నమెంట్స్ ధరిస్తున్నారు. సౌత్ వాళ్ళు నార్త్ ఆర్నమెంట్స్ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, నార్త్ వాళ్ళు సౌత్ ఆర్నమెంట్స్ మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఆ విధంగా మనకి ఈ makarakundanalu, కంటే ఇవి ఇన్ఫ్యాక్ట్ చెప్పాలి అంటే తెలంగాణ ఆ రూరల్ ఫ్యాషన్ అండి. అది వాళ్ళ Traditional designs అవి. ఈ makarakundanalu కానివ్వండి, బుగుడీలు కానివ్వండి. బుగుడి అంటే మీరు ఈ మధ్య రీసెంట్గా చేశాను నేను వీడియో, పైనుంచి ఇక్కడ చెవుకి టాప్లో ధరిస్తారు. అది కూడా పర్టికులర్గా మన తెలంగాణ ప్రాంతంలో వాడే ఆర్నమెంట్ అనమాట. అలాగే makarakundanalu. బట్ ఇప్పుడు అలా కాదండి, అందరూ అన్ని రకాల ఆర్నమెంట్స్ ధరించడానికి ఇష్టపడుతున్నారు. అందులో భాగంగా ఆంధ్ర ట్రెడిషనల్ పీపుల్ కూడా ఈ కంటే makarakundanalu ధరించడానికి ఇష్టపడుతున్నారండి. నా మాట నమ్మండి, నేను మార్కెట్ అబ్జర్వ్ చేసి చెప్తూ ఉంటాను థింగ్స్. సో ఆ విధంగా ఒక చక్కటి makarakundanalu ఈరోజు మీకు చూపించబోతున్నానండి. కొంచెం హెవీ వెయిట్లో ఆ ఫేస్ అది కూడానండి. మీకు తెలుసు makarakundanalu అంటే పేరే వేరండి. తెలంగాణ ఏరియాలో ఇది makarakundanalu అంటే కొంచెం డిఫరెంట్ ఫ్యాషన్తో మనం బుట్టలు అంటాం, అంతే తేడా. బుట్టలనే కొంచెం డిఫరెంట్గా makarakundanalu. మెయిన్గా డిఫరెన్స్ గమనిస్తే మీకు టాప్ ఏరియాలో ఆ పర్టికులర్గా డిఫరెన్స్ ఏంటనేది మనకు తెలుస్తూ ఉంటుంది. మకరం అంటే మొసలండి. ఇన్ఫ్యాక్ట్ ఆ ట్రెడిషనల్గా జాతక పరంగా కూడా, నక్షత్ర పరంగా కూడా మకరం ధరించడం అనేది కొన్ని ఆర్నమెంట్స్లో పర్టికులర్గా మనం గమనిస్తూ ఉంటాం. మెయిన్గా కంకణాలు, చేతికి ధరించే కంకణాలు, వీటిలో కూడా మకరం వాడుతూ ఉంటాం. సో ఆ విధంగా makarakundanalu అద్భుతంగా డిజైన్ చేసిన makarakundanalu మీకు చూపించబోతున్నానండి. కొంచెం హెవీ వెయిట్లో చేయటం జరిగిందండి. ఇవి మనం తక్కువ వెయిట్లో కూడా అంటే 15 గ్రాముల నుంచి కూడా చేస్తూ ఉంటాం డిజైన్ బట్టి. బట్ ఇది ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఎక్కడా మనకి కాంప్రమైజ్ కాకుండా చేసిన ఆర్నమెంట్ అండి. మీకు ruby, emerald and real pearls మన చక్కగా గుట్టపూసలు, మీరు పర్ల్స్ కూడా గమనిస్తే ఎంత ఒత్తుగా, అంటే ఎక్కడ కాంప్రమైజ్ కాలేదండి. 2 స్టెప్స్ పర్ల్స్ ఇచ్చాము ఇక్కడ బుట్టకి. దాంతో బుట్ట ఎలివేషన్ ఎక్స్ట్రాడినరీగా వచ్చేస్తూ ఉంటుంది, మీకు తెలుసు. అలాగే మకరం చుట్టూ కూడా ఫుల్ ఆఫ్ పర్ల్స్. ఆ కాంబినేషన్ అండి, ఆ yellow gold with ruby emerald, ఆ వైట్ పర్ల్స్ వచ్చేటప్పటికి ఎక్స్ట్రాడినరీగా ఉందండి. కొంచెం హెవీ ఆర్నమెంట్ అండి. అంటే జత మీరు గమనిస్తే దాదాపుగా 25 గ్రాములండి. మోర్ దాన్ 25 గ్రామ్స్ చేయడం జరిగింది జత. సో ఒక 15 గ్రాముల నుంచి కూడా ఈ మకర కుందనాలు చేస్తూ ఉంటామండి. ఈ విధంగా చూసారా, జత మకర కుందనాలు మనం చేయటం జరిగిందండి. ఎక్స్ట్రాడినరీ ఆర్నమెంట్ అని చెప్పాలి. చాలా స్పెషల్ ఆర్నమెంట్ అండి. ఇంతకుముందు ఎక్కువగా మనకి తెలియకపోవడం కారణంగా ఏదో ఒక ఏరియాకి మాత్రమే పరిమితమై ఉండేవి ఈ ఫ్యాషన్స్. బట్ ఇప్పుడు అలా కాదండి, అందరికీ అన్నీ తెలుస్తున్నాయి, అన్నీ చూస్తున్నారు సోషల్ మీడియాలో, యూట్యూబ్లో అనివ్వండి, ఇన్స్టాగ్రామ్లో ఇలా. సో అందరికీ నచ్చుతున్నాయండి. ఎంతో ముచ్చటపడి ఇష్టంగా వాటి గురించి సెర్చ్ చేసి ఎంక్వైరీ చేసుకుని తయారు చేయించుకుంటున్నారు. సో ఈ మధ్య మనం చేస్తూ ఉంటే తెలుస్తూ ఉంటుందండి. మనం ఎక్కడెక్కడ వారో ఇక్కడ వచ్చి ఈ ఫ్యాషన్స్ అడుగుతూ ఉంటే ఆ పాపులారిటీని, ఇన్ఫ్యాక్ట్ ఆ అందం ఈ ఆర్నమెంట్లోనే ఉందండి. ఈ మకర కుందనాలు అంత బ్యూటిఫుల్ ఆర్నమెంట్. అది పబ్లిక్కి ఎక్కువగా తెలియకపోవటం వల్ల దానికి ఆదరణ తగ్గి ఉండొచ్చు ఒక టైంలో. తెలిసినప్పుడు అందరికీ కావాలండి. అందంగా ఉన్న ఆర్నమెంట్ ఎవరికి మాత్రం వద్దని చెప్పండి. అది తెలంగాణ, ఆంధ్ర ఏంటి, ఏదైనా ఎక్కడైనా ప్రాంతంతో సంబంధం లేదు ఫ్యాషన్కి. సో అలాంటి అద్భుతమైన ఈ మకర కుందనాలు, అలాగే కంటె కూడానండి. కంటెలు కూడా చాలా మనకి రీజనబుల్ వెయిట్లో 15 గ్రాముల నుంచి కూడా మొదలుపెట్టి కంటెలు సింపుల్గా చేస్తూ ఉన్నాం, డిఫరెంట్ డిజైన్స్. సో ఆ విధంగా తెలంగాణ సాంప్రదాయ ఆర్నమెంట్ makarakundanalu బ్యూటిఫుల్ ఆర్నమెంట్ అండి. ఎక్స్ట్రాడినరీగా వచ్చింది. మీకు ఎలా నచ్చింది, దీని గురించి ఎంతమందికి ఐడియా ఉంది, మీరు ఎంతమంది ధరిస్తున్నారో కూడా కామెంట్స్ రూపంలో తెలియచేయటం మర్చిపోకండి. ఎస్పెషల్లీ దీంట్లో నేను రూబీ ఎమరల్డ్స్ మాత్రమే వాడానండి, బెస్ట్ క్వాలిటీ. అలాగే పర్ల్స్, రియల్ పర్ల్స్ అండి, బెస్ట్ క్వాలిటీ పర్ల్స్ వాడాం. హెవీగా చేయటం జరిగిందండి కస్టమర్ రిక్వైర్మెంట్ని బట్టి. సో ఆ విధంగా మనం 15 గ్రాముల నుంచి కూడా ఈ ఆర్నమెంట్స్ చేసుకోవచ్చు. కొంచెం సైజ్ తగ్గిస్తూ ఉంటాము. అందరు కూడా ఇంత హెవీగా హ్యాండిల్ చేయడానికి కుదరకపోవచ్చు. So that's all for the day friends. Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్, మన బ్యూటిఫుల్ వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. ఎస్పెషల్లీ ఈ ఆర్నమెంట్ మీరందరూ చూడాలండి. చాలా స్పెషల్ ఆర్నమెంట్, నాకైతే చాలా నచ్చిందనమాట. కొంచెం నాకు బడ్జెట్ ఫీజిబిలిటీ ఉండటం వల్ల ఇంకా అద్భుతంగా చేయడం జరిగింది. సో మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు ఎలా నచ్చిందో కూడా కామెంట్స్ రూపంలో తెలియజేయటం మర్చిపోకండి. Thank you so much.